ఫ్రెండ్స్, రోజు రావటం, పిండి కలపటం, వీడియో చేయటం, రెండు డబ్బాలు వేయటం, వాగు పెరగటం, ఇంటికి వెళ్ళిపోవటం. 2 వారాల నుంచి అదే పొజిషన్ అవుతుంది. గోదావరి పొంగుతుంది. గోదావరి వచ్చేసి 53 ఉంది నిన్న. ముర్రేడు కొద్దిగా చల్లబడ్డది. కిన్నెరసాని మొత్తం నిండిపోయి ఉంది. ఇక మాకు ఆప్షన్ ఉన్నది ఒక ముర్రేడు ఆప్షన్. ఆ ముర్రేడు కూడా 2 వారాలు సతాయిస్తుంది. షికారు అయితే అస్సలే లేదు. మాకున్న పాయింట్లు 3 పాయింట్లు, ముర్రేడు, కిన్నెరసాని, గోదావరి. ఇంకేమన్నా చల్లబడితే అప్పుడు గోదావరిలో నెంబర్ ఆఫ్ నెంబర్ వన్ పాయింట్లు ఉన్నాయి షికారు చేయడానికి. ఇలా పిండి తప్పింది, పాత పిండితో షికారు చేయటం, రోజు కలపటం, రెండు హ్యాండ్ కాస్ట్ అందులో వేయటం, వాగు పెరగడం, వెళ్ళిపోవటం. బో బ్యాగ్లో జర్రీ జర్రీ ఆడ దూరింది ఇది. లోన్ దాచిపెడదాం, ఇక్కడ కోతులు ఉన్నాయి. ముందైతే సేఫ్టీ జాకెట్ వేసుకుందాం. ఫ్రెండ్స్, సీసం రెండు పూసలు, సీసం వైర్ చంపకుండా సేఫ్టీకి ఒక రబ్బరు. ఆరుగాలు ఒక సాటుకు వచ్చేస్తే పిండి అయిపోతే ఎక్కడ చిక్కకుండా. ఉచ్చగాలాలు దానికి ఒక పాప, ఒక్కోసారి ఆ పాపకి చేపడిద్ది.
ఆరు మూలలు, ఆరు గాలాలు. జబర్దస్త్ సైజ్. అలా ఇటు రండి, ఇటు రండి. మీకోసం మంచి మేత తెచ్చిన. లైన్ మొత్తం మట్టి అంటుంది, వేస్తే చేయి తెగింది. ఇప్పటికైతే ఒక హ్యాండ్ కాస్టర్ కింద పడ్డది. చిన్న చేపలు పెద్దదా అనేది తెలియదు, బయటకు వస్తే కానీ. Okay, first catching పాంప్లెట్. నోట్లో ఒకటి, పై రెక్క మీద ఒకటి, ఇంకాడికి పోద్ది ఇది.
ఫ్రెండ్స్, ఏదో ఒకటి స్టార్ట్ అయితే అయింది. ఇక్కడ సప్పుడు వచ్చింది. ఇక్కడ ఇంకో లైన్ పెట్టుకొని వచ్చింది. పాంప్లెట్ స్టార్ట్ అయినాయి. ఫ్రెండ్స్, కొద్దిగా పెద్ద సైజు దాని మీద బ్యాక్ టు బ్యాక్ ఎమ్మడెమ్మడి క్యాచింగ్ అయినాయి. ఫ్రెండ్స్, nallachitra. ఇక్కడ ఒక తెల్ల చేప వచ్చింది, nallachitra.
పాపకు పడ్డది nallachitra. నోట్లో పాప అయింది, గాలాలు విడిగానే ఉన్నాయి. కానీ చూడండి పాప. ఫ్రెండ్స్ ఇంకోటి పడ్డది యాంకస్టర్. పాంప్లెట్ పాడుగా నాకు పడ్డది. రెండు పాంప్లెట్లు, ఒక కాకి చిత్ర, మళ్ళీ పాంప్లెట్ వచ్చింది. బ్యాడ్ ఏంటంటే కాకి చిత్ర నీళ్ళలో పడిపోయింది. చిక్కలేకపోతాం జారి నీళ్ళలో పడిపోయింది. కొద్ది గొప్ప వచ్చింది, అదే తెల్ల చేప అనుకుంటే అది ఊడిపోయింది. తగిసి అనేలోపు లోన వెళ్ళిపోయింది అది. ఆ రెండు పాంప్లెట్లు మిగిలినాయి మళ్ళీ. అది పరిస్థితి మన బ్యాడ్ అట్లుంది. ఫ్రెండ్స్ nallachitra పోయిందంటే ఇంకోటి వచ్చింది, కొద్దిగా సైజ్ తక్కువ.
పెద్దది పోయి చిన్నది వచ్చింది.
ఇంకా ప్రతి దాంట్లో చిన్న ఎన్ని ఉంటే ఏమవుతుంది నీకు ఇంకా?
ఏదో అరకిలో దాటితేనే లాగిద్ది, లేకపోతే లాగదు. ఎంత కూర్చున్నా ఇంత ఉంటుంది ఇది.
తలకోసారి లాగేస్తుండాలి ఇక.
ఫ్రెండ్స్ పాంప్లెట్ ఇది చేప ఉంది,
ఇలా కొనకాలంటే ఇప్పుడు పడదా?
మన చేపే ఉంది, లోన చిక్కింది, పోయింది, తెగిపోయింది, తెగిపోయింది, గాలం తెగిపోయింది.
అయిపోయిందా?
చేప ఉందని
అదే
లోన దేనికో ఇరికిచ్చింది, అది ఇది పోయింది, గాలం తెగిపోయింది.
అమ్మా ఎట్లా అంటే దాని ఎమ్మట పోతే లైన్ అయ్యేది.
మనం దిగలేముగా, పోతే పోయింది గాలం.
అదే అదే
కానీ మొత్తం లోన గుండాలు ఉన్నాయి. మంచి సైజే అది, చేతులు పట్టుకుంటే వెనక్కి లాగుతుంది.
అదే కొంచెంసేపు లాగింది కదా వెనక్కి. ఇప్పుడు దాన్ని లాగుతుంటే వెనక్కి నువ్వు లాగుతుంటే కొద్ది చూద్దామని వస్తాను, ఆయన పట్టేసింది.
లోన ఇవి ఉన్నాయి జామాయిల మూటలు కదా, అవి తీసేటప్పుడు ఏదో ఒకటి వెళ్తూనే ఉంటుంది.
అదే అదే
అబ్బో జోడి వచ్చింది, అది పొద్దున్న ఇంతవరకు బళ్ళయి మెరగ పిల్లలు.
ఎప్పుడు తిని అవి తగులుకొని ఉన్నాయి. అప్పుడప్పుడు నువ్వు లాగి చూసుకోవాల్సిందే. లాగి మళ్ళీ వాటికి మేత వేయటమే కానీ నువ్వు ఆడ పెట్టుకుంటే కష్టమే.
వీటికి రెండు ఉంటాయి గాలలో,
4 గాలాలు ఉంటాయి.
భలేగున్నాయి.
తరాజు రెండు సేమ్ Size ఉన్నాయి చూడు చేపలు కూడా.
Same same size.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. చెప్పినట్టుగానే మళ్ళీ వాగు పడిద్ది. ఆల్రెడీ పెరుగుతూనే ఉంది వాగు, బురదలు వస్తూనే ఉన్నాయి. వాగు తగ్గటం పెరగటం. 15 రోజులు ఇదే షికారు, షికారు లేదు అసలు. ఇదైతే ఫ్రెష్ కదా, పిండి అయితే కలపలే, ఆ పాత పిండి చేసి. ఈ పడ్డ చేపలు ఆల్రెడీ ఒక చేప కాకి చిత్ర పడ్డది, వేయబోతే లోన పోయి పడిపోయింది అది. పొద్దున్న 5:30 పావుతక్కువ 6ంటికి ఇక్కడ ఉన్న 5:30 బయలుదేరి పొద్దున్న కావస్తుంది టైం. ఈ చేపలు మళ్ళీ వాగు పడింది, మళ్ళీ వారం దాకా ఏముంటుంది, మళ్ళీ వాగు వచ్చింది. అలా జరుగుతూనే ఉంది, బూజులు వస్తూనే ఉంది. ఇది ముర్రేడు వాగు పరిస్థితి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. పెద్ద చేపలు పడితే చూపాలని నాకు కూడా ఉంటుంది, కానీ పడట్లేదు, తప్పదు. వెయిట్ అండ్ సీ, వెయిట్ చేయాల్సిందే ఇక.